ఆ బిడ్డను నీ ఆత్మతో నింపి బలపరచమని ప్రార్థన చేద్దాం. తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, ఒక అధికారి చెప్పింది కాదు, ఒక మనుషుడు చెప్పింది కాదు, ఒక బంధువు చెప్పింది కాదు, ఒక రాజకీయ నాయకుడు చెప్పింది కాదు, సాక్షాత్తు ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ప్రభా, నీ శరీరం భుజించే యోగ్యత నాకు దయచేయి. నాలో ఏ దోషం ఉన్నా, ఏ పాపం ఉన్నా, ఏ అపవిత్రత ఉన్నా వాటి నుంచి విడిపించి విమోచించి నీ శరీరం తిని నీ రక్తం త్రాగే యోగ్యత నాకు దయచే ప్రభు అని ప్రార్థన చేద్దాం. ఒక పాత్ర పట్టుకొని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకుని మీరు చేయండి, అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుతున్న నా రక్తం అన్నాడు. ప్రభు యొక్క రక్తం, ప్రభు యొక్క రక్తం. కాబట్టి ప్రభా, నీ శరీరం భుజించే యోగ్యత, నీ రక్తం పానం చేసే యోగ్యత నాకు మాకు దయచే ప్రభు అని ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీకు వందనాలు. నీ మాట ప్రకారం మారుమనసు పొంది, నీ మాట ప్రకారం నీటి బాప్తిసం తీసుకుని, నీ మాట ప్రకారం నీ శరీరం తింటాకి, నీ రక్తం పానం చేయడానికి వచ్చిన బిడ్డలను మీరు బలపరచాలి, ధన్యులుగా చేయండి, పరలోక రాజ్యానికి వారసులుగా చేయండి. మీరు అప్పగింపు రాత్రి ఒక రొట్టె పట్టుకుని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన శరీరం అని చెప్పారు. ఆ శరీరం భుజించిన సిద్ధపడిన బిడ్డలను యోగ్యులుగా చేసి, అర్హులుగా చేసి నీకే మహిమా ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన కొరకు నలగగొట్టబడిన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శరీరం. సహోదరుడా, నీ అపరాధముల కోసం, నీ దోషముల కోసం నలగగొట్టబడిన యేసుక్రీస్తు వారి యొక్క శరీరం. ఏ పాపమెరుగని పావనమూర్తి, పాప విమోచకుండా, నా పాలి దైవమా.
ప్రభు యొక్క శరీరము మన మధ్యలోకి వస్తుండగా ఎడమ చేతిలో కుడి చేయి పైకెత్తి ఒకసారి మనము చాపుదాం. యేసయ్య నీ పాపముల కొరకు చిందించాడు. ఆయన శరీరముపై, ఆయన వీపుపై నీ కొరకు కొరడా దెబ్బలు భరించారు. చేయి పైకెత్తి, చేయి పైకెత్తి.
హల్లెలూయా, హల్లెలూయా.
అమ్మా, ప్రభు శరీరం, ప్రభు యేసుక్రీస్తు వారి శరీరం మీ మధ్యకు వస్తున్నది.
Thank you Jesus. Hallelujah.
ఆ శరీరాన్ని భుజించడానికి విశ్వాసంతో మీరు ప్రార్థించండి.
Thank you Lord. Hallelujah, hallelujah. ప్రార్థన పూర్వకంగా ఉందాం. యేసయ్యా, చేతులు పైకి. యేసు, యేసు, హల్లెలూయా. దయగలిగిన తండ్రి, మీ పాదాలకు వందనాలు. యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, నా కొరకు నలగగొట్టబడ్డారా ప్రభువా? నా కొరకే విరగగొట్టబడ్డారా యేసయ్యా? ప్రార్థన పూర్వకంగా భుజిద్దాం.
ఆ ప్రకారం ప్రభు యొక్క శరీరం భుజిద్దాము. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా, నెపమెల్చకయని కృపలో అపరాధములను క్షమించు. యేసయ్యా, నా నెపములు ఎంచక అపరాధాలు క్షమించి నీ శరీరం తినే యోగ్యత దయచే ప్రభుని ప్రార్థించుకుంటూ ఆ శరీరాన్ని భుజిద్దాం. ఆ శరీరాన్ని భుజిద్దాం. ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఒక పాత్ర పట్టుకుని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకుంటగా దీన్ని చెయ్యండి అని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆయన చెప్పింది చేసేవారు ధన్యులు, ఆయన చెప్పింది చేసేవారు భాగ్యవంతులు, ఆయన చెప్పింది చేసేవారు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఎవరెవరో చెప్పింది చేసి కష్టాలు తెచ్చుకోవద్దు, ఎవరెవరో చెప్పింది చేసి నష్టాలు తెచ్చుకోవద్దు, ఎవరెవరో చెప్పింది చేసి బాధలు తెచ్చుకోవద్దు, ఎవరెవరో చెప్పింది చేసి ఇబ్బందులు పాలు కావద్దు. యేసు ప్రభు చెప్పింది చేద్దాం. ప్రేమ స్వరూపుడా నీకు వందనాలు. ఒక పాత్ర పట్టుకుని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన కొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయమని మీరు చెప్పారు. మీరు చెప్పారు కనుకనే మేము చేస్తున్నాం. మేము చేస్తున్నాం కనుకనే మమ్మల్ని మీరు కాపాడుతూ రక్షిస్తూ ధన్యులుగా చేస్తున్నందుకు స్తోత్రాలున్నాయి, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా.
వందనాలయ్యా.
అనేకులకు లేని ధన్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రం. దేవా, ఈ రక్తమును నేను పానం చేయించడం ద్వారా ప్రభువా నీ ఆత్మతో మమ్మల్ని బలపరిచి భూదిగంతముల వరకు మేము వెళ్ళి నీకు సాక్షులుగా ఉండే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆ ప్రకారమే భోజనం పిమ్మట పాత్ర పట్టుకుని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్తము చిందించబడిన నా రక్తం అన్నాడు. ప్రభు రక్తం మనం మర్చిపోతు సహోదరుడా, ప్రభు యొక్క రక్తమును మీరు పానం చేసి ప్రభుకి సాక్షులుగా మీరు జీవించాలని మనం చేస్తున్నాం. సిల్వ కాచిన
యేసయ్య రక్తం మన దగ్గరకు వస్తుండగా ప్రార్థన పూర్వకంగా ఉందాం.
రక్తము శిలనైన నన్ను
స్తోత్రమయ్యా, హల్లెలూయా. నన్ను మార్చును యేసు
శిలనైన
శిలనైన నన్ను మార్చును యేసు రక్తము, యేసు ప్రభు యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము, అమూల్యమైన
అయ్యగారు.
అమ్మగారు రొట్టె అమ్మ
చెయ్యి పైకెత్తలేదు. అట్లా చెయ్యి పైకెత్తమని తెలియదు.
అదేలే సిద్ధపాటు లేదనుకున్నాం, చేపైతుంది.
పాడండి పాడండి.
కాదు మామ, నీరసంగా ఉంది.
అదేలే అదే
ఇట్లా అట్లా అట్లా ఎత్తలేదు అక్క, ఇందాక నేను గమనించలేదు. కొంచెం ప్రార్థన చేస్తాను.
తల్లిగారి కొరకు కూడా ప్రార్థన చేయండి. అమ్మ పేరు ఎలిజబెత్ అమ్మ కొరకు కూడా ప్రార్థన చేయండి.
ఎలిజబెత్.
బీపీ డౌన్ అవుతుందయ్యా.
నరాలను కండరాలను దేవుడు దర్శించి ఆ బీపీ కంట్రోల్ చేయలాగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Thank you Jesus.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
యేసే శరీరం ఆ బీపీ డౌన్ అయ్యే దానిని తొలగించును గాక.
ఆమేన్, ఆమేన్.
యేసే రక్తము బీపీ డౌన్ అయ్యే పరిస్థితిని తొలగించి కంట్రోల్ చేయును గాక, కంట్రోల్ చేయును గాక, స్వస్థత జరిగించును గాక, విడుదల కలిగించును గాక.
ఆమేన్. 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 ఆమేన్.
బీపీ అనే చీకటి శక్తులను యేసు నామములో బంధిస్తున్నా.
ఆమేన్.
నీ కార్యం జరిగించండి ప్రభువా. మెర్సీ నీకు అప్పగిస్తున్నాను. మెర్సీపై నీ ఆత్మను ఉంచండి. మెర్సీ నరనరాలు కండరాలు మీరు దర్శించండి. శరీరమును మీరు తాకండి, బలహీనత నుంచి విడిపించండి. ముఖ్యముగా ప్రభువా నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా తన శరీరమును మీరు దర్శించి నీ ఆత్మతో నింపినైనా ప్రాణాత్మదే శరీరానికి స్వస్థత కలిగించండి ఆయన. దేవా విజయవాడ వారు హాస్పిటల్కి వెళ్ళి ఉన్నారు తండ్రి. అయ్యా ప్రభా మీరు దర్శించండి ఆయన. మీ ఆత్మ వెలుగు దయచేయండి ఆయన. అయ్యా సేవకులు సలహా వారు పాటించుటకు నయ ప్రభా వారు వెనుకంజ వేశారు. నైనా 2-3 రోజుల క్రితమే ప్రభువా అది హాస్పిటల్లో ఉంటే వైద్యం బాగా జరిగేది. ఏది ఏమైనా కానీ ఒక బలహీనతను మీరు బయట పెట్టారు. ఆ బలహీనత దూరం అవునుగాక, ఆ బలహీనత దూరం అవునుగాక. ఆ శరీరంలో ఉన్న జాండిస్ అనే వ్యాధి యేసునామములో తొలగిపోవునుగాక.
ఆమేన్.
ఇక్కడున్న ప్రతి బిడ్డ మీరు దర్శించండి. ప్రతి బిడ్డలో అయా ఆత్మ సంబంధమైన స్వస్థత దయచేయండి. ఆత్మ సంబంధమైన ప్రార్థన జీవితం దయచేయండి. ప్రార్థన అనే ఆయుధముతో శత్రువుని ఎదుర్కొని విజయాన్ని సాధించే భాగ్యం దయచేయండి. ఈ గ్రామానికి సంఘం ఒక మాదిరికరంగా స్థిరపరచండి, ఒక మాదిరికరంగా బలపరచండి. ఈ మహిమార్థంగా వాడుకోనండి ప్రభువా. మంచి చెట్టు ఒక్కటి ఉన్నా, కాపు కాసే చెట్టు ఒకటి ఉన్నా, ప్రవాది ప్రభా ప్రాంతానికే ఆ ప్రవాది ప్రభా దీవెనకరంగా ఉంటున్నారు.